నమస్తే నమస్తే ఇన్ కేరళ వాట్ వి కాల్ నమస్తే నమస్కారం నమస్కారం ఓకే తెలుగులో నమస్కారం ఇట్ ఓకే యు నో తెలుస్తుంది హిందీ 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 ఇంగ్లీష్ మలయాళం తెలుసు తమిళ తెలుసు హిందీ తెలుసు ఇంగ్లీష్ తెలుసు తెలుగు ఏం చేసింది వై యు డోంట్ నో తెలుగు తెలుగు మొదట్ నుంచి సీ వెన్ ఐ కేమ్ హియర్ ఇన్ ద బిగ్నింగ్ తెలుగు ఈస్ టోటలీ కొత్త లాంగ్వేజ్ ఫర్ మీ సో ఈవెన్ అ సింగిల్ వర్డ్ ఐ డి నో ఐ మీన్ ఐమ్ టోట్లీ న్యూ టు తెలుగు బట్ నౌ సీ అర్థం అవుతుంది తెలుగులో నేను ఏదైనా అడిగితే మీకు అడిగితే నాకు ప్రాపర్లీ అంతేనా బట్ పర్వాలేదు జనరల్ గా మా ఆడియన్స్ కి ఫ్లూన్సీ లేకపోయినా పర్వాలేదు మీలాంటి అందమైన అమ్మాయి తెలుగు మాట్లాడితే చాలా అందంగా ఉంటుందని తెలుసు సో బెటర్ ట్రై చేయండి షూర్ జనరల్ గా మీ గురించి మాకు తెలుసు వాట్ ఈస్ యువర్ ఏజ్ అని చెప్పేసి బట్ చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నారు కానీ ఎందుకు మీరు అత్త క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు ఓకే ఫస్ట్ వుడ్ లైక్ టుమెంట్ అత్తా క్యారెక్టర్ అత్తా వాట్ ఈస్ అత్తా ఐ హో ఐడియా బిగినింగ్ లో నాకు తెలియదు అత్తా ఈ మధురిన్ లో అండ్ ఆంటీ రైట్ సేమ్ మధురింగ్లో ఆంటీ ఎవ్రీంగ్ yeah but i thought okay telugu is uh, totally new to me industry is new language is new so i thought even if i mean let me give a try there i can learn language also it's a uh, an opportunity for me to learn telugu mm. uh, and my kerala audience also they will never come to know that it's here mm. so it was like an experience for me i i experienced it explored it now uh, telugu and. over ఏదేదో మాట్లాడ్ మాట్లా మాట్లాడితే మాట్లాడితే నాకు అర్థం అవుతుంది దాట్ మచ్ ప్రోగ్రెస్ ఐ హేడ్ సో ఐఎమ్ హ్యాపీ సో ఫస్ట్ మీరు ఈ క్యారెక్టర్ ఎప్పుడైతే కమిట్ అయ్యారో అప్పుడు మీకు ఈ క్యారెక్టర్ మధురిండా క్యారెక్టర్ అని తెలియదు మధురిస్తే బట్ నాట్ దిస్ దిస్ ఏజ్ ఏజ్ ఇంత పెద్ద సన్స్ ఉంటారు ఇద్దరు కోడళ్ళు ఉంటారు ఇదంతా తెలియదు మీకు నాకు అబ్ల క్లారిటీ దే టోల్ మీ బట్ వన్ డాటర్ లో సారీ గ్రాండ్ గ్రాండ్ క్యారెక్టర్ ఐడియా ఆఫ్టర్ బట్ బట్ ఇట్స్ ఇట్స్ ఓకే ఇది మీ డెబ్యూ సీరియల్ కదా డెబ్యూ సీరియల్ ఇన్ తెలుగు ఇన్ తెలుగు సో మలయాళంలో ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు మీరు మలయాళంలో సీరియల్స్ టూ సీరియల్స్ ఓన్లీ ఓకే మూవీస్ ఐఎమ్ డూయింగ్ సిన్స్ టూ థౌజండ్ నైన్ మీరు మోహన్ లాల్ సార్ తో స్క్రీన్ షేర్ చేస్తున్నారు కదా మలయాళంలో మలయాళంలో మోహన్ లాల్ సార్ మూవీ నేర్ జీతూ జోసెఫ్ మోహన్ లాల్ ఎస్ ఎస్ సో అది సూపర్ హిట్ మూవీ యా ఇట్ మూవీస్ వెరీ సూపర్ హిట్ మూవీ యాక్చువల్ గా మలయాళంలో మోహన్ లాల్ సార్ అంటేనే ఒక డిఫరెంట్ మూవీస్ చేస్తూ ఉంటారు మ్యాన్ దృశ్యం అన్ని మూవీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ ఉంటాయి లేస్ట్ లేటెస్ట్ గా చాలా మూవీస్ వచ్చాయి సార్ అండ్ మీకు ఎలా అనిపించింది మోహన్ లాల్ సార్ తో వర్క్ చేయడం ఇట్స్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ యాక్చువల్లీ నాకు యాక్టింగ్

పర్సన్ సో ఇంగ్ ఫర్ మీ టు వర్క్ విత్ హిమ్ ఓకే సో మోహన్ లాల్ సార్ చాలా పెద్ద యాక్టర్ కదా మీరు ఫ్రెషర్ బట్ అంటే ఆయన ఎలా ఉంటారు సెట్స్ లో చూడడానికి అంటే సీరియస్ గా అలా ఉంటారా లేకపోతే అందరితో ఫ్రెండ్లీ ఉంటారా ఫ్రెండ్లీ ఉండాలి కమ్ టు అస్ అండ్ టాక్ హిట్ రీచ్ ఎవ్రీ యా ఎవ్రీ వన్ హిట్ రీచ్ ఎవ్రీ వన్ ఈక్వలీ సో ఫస్ట్ టైం అని పిలుస్తారు మోహన్ దాల్ సార్ మై క్యారెక్టర్ నేమ్ పర్వీన్ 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 ఓకే దాట్ మూవీ సో యూస్ టు కాల్ మీ పర్వీన్ ఓన్లీ ఓకే ఏది మేము మీ ఇద్దరు కాంబినేషన్లో వచ్చిన మూవీ పేరేంటి నేర్ నేర్ అది తెలుగులో తెలుగులో డబ్బింగ్ డిస్నీ హాట్ స్టార్ లో ఉంది డిస్నీ హాట్ స్టార్ లో ఉంది సో యాక్చువల్ గా మూవీ నేమ్ నేను కూడా మర్చిపోయాను నిజానికి బట్ మూవీ యాక్చువల్ గా చాలా మంచి మూవీ అది ఎస్